M news కి స్వాగతం. MANDAPETA పట్టణంలో టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేగుళ్ళ జోగేశ్వరరావు ఈరోజు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు మోటార్ సైకిళ్లపై ర్యాలీగా వెంటరాగా పట్టణంలో ఎన్నికల ప్రచార రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా MLA వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ APలో ప్రజల జీవన ప్రమాణాలని తీవ్రంగా దిగజార్చేలా పాలన సాగిస్తున్న వైసీపీ రాక్షస ప్రభుత్వాన్ని ఇంటికి పంపేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. సంపద సృష్టించడం ద్వారా తమ నేత చంద్రబాబు పవన్ కళ్యాణ్ ప్రకటించిన మేనిఫెస్టోలోని సంక్షేమ పథకాలు అమలు చేయగల సత్తా పవన్ కళ్యాణ్ మోదీ సహకారంతో చేస్తారన్నారు. రాష్ట్రంలో తమ ఉమ్మడి పార్టీల MLA అభ్యర్థులు 150 స్థానాలు అలాగే 25 పైగా MP అభ్యర్థులు కూడా ఘన విజయం సాధిస్తారని వేగుళ్ళ జోగేశ్వరరావు ధీమా వ్యక్తం చేశారు.
తర్వాత మన ప్రకాష్ గారి టైంలో ఒక కమ్యూనిటీ హాలు, ఈ పార్కు దీన్ని కూడా మనం పెట్టుకున్నాం. ఎలక్షన్ వచ్చింది, రద్దు చేశారు. 5 ఏళ్ళు అయిపోయింది. ఈవేళ వరకు అది అలాగ ఉంది, ఇక్కడ తుప్పలతో ఎలాగుంది. అంటే సుమారు 408 ఫ్లాట్లు, సుమారుగా 408 ఫ్లాట్లు, దగ్గర దగ్గర 1000 మంది వాటర్స్, పిల్లలతో చూసుకుంటే 1200 1400 మంది ఇక్కడ కాపురం ఉంటున్నారు. మరి దీనికి ఒక పార్క్ అవసరం. అలా స్కూల్ అడిగారు, స్కూల్ పెట్టాం. మన అంగ అదేవిధంగా మరి రేపు మన అధికారంలోకి రాగానే ఖచ్చితంగా ఈ పార్కుని మీ అందరూ సాయంత్రం పాటు కూర్చోవడానికి అనుగుణంగా చేసి ఇక్కడ మీ అందరికీ కూడా ఏదైనా చిన్న చిన్న కార్యక్రమం, ఏ కార్యక్రమం చేసుకున్నా పనికొచ్చేలాగా ఒక కమ్యూనిటీ హాల్ని ఈ ప్లేస్లో కట్టబోతున్నామని చెప్పి మీ అందరికీ సవనీయంగా మనం చేస్తూ, మీ పట్టాలు కూడా మన గవర్నమెంట్ వచ్చిన 2 నెలల లోపులోనే మీ ఒరిజినల్ పట్టాలు మీకు ఇప్పించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి అనేక సంక్షేమ పథకాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రవేశపెట్టారు. అన్నీ మీకు ఇంటింటికి తెచ్చి ఇచ్చారు. మళ్ళీ ఏరే చెప్పనవసరం లేదు. పెన్షన్ కానీ రేషన్ కానీ మీ ఇంటికే వస్తుంది తప్ప మీరు ఎక్కడికి తిరగక్కర్లేదు. మరి ఇప్పుడు తిరుగుతున్నాం కదా అంటారు. ఎలక్షన్ కమిషను వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దన్నారు, ఇంటింటికి ఇవ్వద్దని చెప్పలేదు. వాలంటీర్లు అయితే వైఎస్ఆర్ ఓటేయమని చెప్తున్నారని దాన్ని ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశంగా తీసుకుని వాళ్ళు ఆఫ్ చేయించారు, వీళ్ళు ఆఫ్ చేయించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇటువంటి మాటలు ఏమి మిమ్మల్ని నమ్మొద్దని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఏ ఇబ్బంది వచ్చినా ఆ ఇబ్బందులన్నీ పరిష్కరించే బాధ్యత నాదని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఈవేళ శ్రీ గారు ఉన్నారు. ఒక రౌడీ రాజ్యాన్ని ఎంత కూడా మరి ఏర్పాటు చేసిన విషయాన్ని మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను.
వైసీపీ MLA అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తాను గెలిచినా ఓడినా MANDAPETA లో ఉండనని, స్థానికుడిగా రామచంద్రాపురంలోనే ఉంటానని స్వయంగా 10 రోజుల క్రితం మీడియా సాక్షిగా చెప్పారు. అలాంటి తోట త్రిమూర్తులలో ఉన్న రెండు నాలుకల ధోరణిని MANDAPETA నియోజకవర్గ ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. తోట త్రిమూర్తులు మీడియాతో మాట్లాడిన మాటలు మీరే స్వయంగా వినండి.
ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో సుభాష్, ఇతనికి ఏ విధంగా పోటీ ఉండే అవకాశం ఉందంటారా?
ఏ విధంగా పోటీ అంటే ప్రజలు ఓటేసే వాళ్ళు కూడా చూస్తారు ఇవన్నీ. గెలిచినా ఓడినా బోసు గారు కానీ లేకపోతే నేను కానీ రామచంద్రపురంలో ఉండేవాళ్ళమే, దాంట్లో ఏమనుమానం లేదు. మరి అతను గెలిస్తే ఏం చేస్తాడు, ఓడిపోతే ఎక్కడ ఉంటాడు అనేటువంటిది ప్రజలు నిర్ణయించుకోవాలి. దాని గురించి మనం ప్రత్యేకించి చెప్పాలని ఏం లేదు. విజ్ఞత కలిగినటువంటి ప్రజలు రామచంద్రపురం నియోజకవర్గంలో ఏం చెయ్యాలి, ఎవరికి ఓటేయాలి, ఎందుకు ఓటేయాలి అనేటువంటిది తెలియనటువంటి అమాయకులు మాత్రం కాదు. తప్పనిసరిగా ఎవరికి ఓటేయాలి అనేటువంటిది చేసే మంచి నిర్ణయం చేస్తారనేటువంటిది నా అభిప్రాయం.
రాబోయే అసలు నియోజకవర్గ వైఎస్ఆర్ మీడియాతో మాట్లాడిన మాటలు మీరే స్వయంగా వినండి. తోట త్రిమూర్తులలో ఉన్న అసలైన నైజాన్ని గమనించండి. మీ వేగుళ్ళ జోగేశ్వరరావు, MANDAPETA TDP MLA.
అంటాడు, ఇక్కడ ఉంటున్నాను అంటున్నాడు. 14 రోజుల క్రితం రామచంద్రపురంలో నామినేషన్ గీతానికి వెళ్ళాడు ఆయన. ఆయన వేయడం కాదు, పిల్లి మన బోస్ గారు అబ్బాయి నామినేషన్ కాడికి వెళ్ళి ప్రెస్ వాళ్ళు అడిగితే నెగ్గినా ఓడినా బోస్ గారు కానీ నేను కానీ అని చెప్తున్నాడు ఆయన. ఇందులో ఎటువంటి అనుమానం లేదు, మేము రామచంద్రపురంలోనే ఉంటాం. మనకేం చెప్తాడు ఇక్కడ అంటే ఆయన చెప్పేది పనికి మాటకి ఎటువంటి సంబంధం లేదు. ఇంతకుముందు ఎప్పుడైనా గొడవలు ఉన్నాయి మనకి? ఇప్పుడంతా గొడవలు, రౌడీయిజం, ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, సెటిల్మెంట్లు. MANDAPETA పబ్లిక్ స్కూల్ని ఏం చేశాడో మీ అందరూ చూశారు. గొల్లపుంతలో 23 ఎకరాలు బలవంతంగా సగం రేటు కూడా కాదు, రూపాయికి పావులు ఇచ్చి రాయించుకుని ఈవేళ 22,500కు అమ్ముకుంటున్నాడు గజం. అమ్మా, మీరు అన్ని కొన్ని వందల కోట్లు సంపాదించిన త్రిమూర్తి గారికి వేయాలా, ఒక రౌడీ రాజ్యం తీసుకొచ్చిన త్రిమూర్తి గారికి వేయాలా? ఒకసారి ఆలోచించుకుని మరి మీ అందరికీ 2 ఓట్లు ఉంటాయి. మొదటి ఓటు హరీష్ మాధుర్ గారికి మొట్టమొదటి మిషన్ మీద, అలాగే రెండవ మిషన్ మీద నాకు. అది మొదటి ఓటు అంటే పైన ఉండదు, 3-4లో ఉంటుంది, చూసుకోండి మీరు. సైకిల్ గుర్తే మనకి మెయిన్. రెండు కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపిస్తే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తారు. వారు వచ్చిన వెంటనే ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేయించే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం తల్లి. జై జనసేన.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, 40 ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు గర్వంగా పిలిచింది.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.